Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి టాపిక్ హస్తం గూటికి హైదరాబాద్కు చెందిన ఓ మాజీ మంత్రి. గ్రేటర్ హైదరాబాద్ నుండి ఓ మాజీ మంత్రి కాంగ్రెస్ గూటికి త్వరలో చేరనున్నట్లు సమాచారం. ఈ మేరకు రేవంత్ రెడ్డి ఆపరేషన్ ఆకర్ష్కు పదును పెట్టారు. పూర్వాపరాల్లోకి వెళ్తే జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. చేవెళ్ల నియోజకవర్గాన్ని కూడా కలుపుకొని పోతే మొత్తం గ్రేటర్ పరిధిలో శాసనసభ నియోజకవర్గాల సంఖ్య ఇరవై ఐదు అవుతుంది. ఇందులో బీఆర్ఎస్ గత శాసనసభ ఎన్నికల్లో పదిహేడు అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. ఏడు స్థానాల్లో ఎంఐఎం గెలుపొందింది. ఒక్క స్థానంలో బీజేపీ, అది గోషామహల్ నుండి బీజేపీ గెలిచింది. కాంగ్రెస్ మాత్రం ఒక్క సీటు కూడా గ్రేటర్ పరిధిలో గెలుచుకోలేదు. అయితే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యా నిందిత మృతితో అక్కడ ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ను ఓడించి బోని కొట్టింది, ఆ ఒక్క స్థానాన్ని గెలుచుకుంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆపరేషన్ ఆకర్ష్కు ముఖ్యమైనటువంటి ఏరియా జీహెచ్ఎంసీ అని ఆయన నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గూటికి తెచ్చారు. తాజాగా ఇవాళ చూస్తే చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అంటే కేవలం ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్కు ఉన్నట్లు లెక్క. అయితే మరో పదిహేను నెలల్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు మనకు రానున్నాయి. గ్రేటర్ పీఠాన్ని హస్తగతం చేసుకోవాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తనకు ఉన్నటువంటి ఒక ప్లాన్ను అమలుకు ఆయన రంగం సిద్ధం చేశారు. అందులో భాగంగా గ్రేటర్ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకునేందుకు మొట్టమొదటిగా ప్రాధాన్యతమైనటువంటి అంశంగా ఆయన పెట్టుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఇది పసిగట్టే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రెండు రోజుల క్రితం గ్రేటర్ ఎమ్మెల్యేలతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించి వారితో చర్చించారు. ఆ పార్టీని వీడకుండా ఉండాలనేటువంటి ఒక కోణాన్ని ఆయన చెప్పినప్పుడు ఆ సమావేశానికి మాత్రం Medchal M L A Mallareddy, Malkajgiri M L A Marri Rajasekhar Reddy, Uppal M L A Laxma Reddy, Patancheru M L A Mahipal Reddy, L B Nagar M L A Sudheer Sudheer Reddy మాత్రం గైర్హాజరయ్యారు. దీంతో వీరంతా త్వరలోనే కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారన్న ప్రచారం కూడా విరివిగా సాగుతుంది. అయితే ఇప్పుడు తాజా విషయం ఏంటంటే ఓ మాజీ మంత్రిని, బీఆర్ఎస్కి చెందిన ఒక బా మాజీ మంత్రి, హైదరాబాద్కి చెందిన వ్యక్తిని పార్టీలోకి రప్పించేందుకు సీఎం రే రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్లు సమాచారం. కేసీఆర్ హయాంలో రెండుసార్లు మంత్రిగా చేసినటువంటి ఈ కీలక నేతను పార్టీలోకి రప్పిస్తే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కాంగ్రెస్ యొక్క జోరు చూపించవచ్చు అనేది రేవంత్ ఆలోచనగా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అనుకున్నటువంటి పర్ఫార్మెన్స్ను చూపించలేకపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గ్రేటర్ పరిధిలో తన బలమేంటో చూపించలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ది. ఒక రకంగా చెప్పాలంటే గ్రేటర్ పరిధిలో ఎప్పట్లాగే ఎంఐఎం హైదరాబాద్ పార్లమెంట్ స్థానాన్ని దక్కించుకుంటే సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల పార్లమెంట్ సీట్లు మాత్రం బీజేపీ ఖాతాలో పడ్డాయి. ఈ తరుణంలో గ్రేటర్ ఎన్నికల్లో బీజేపీకి చెక్ పెట్టాలంటే బలమైనటువంటి నేతలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావాల్సిన అవసరం కాంగ్రెస్కు ఉంది.
పదేళ్ల పాటు గ్రేటర్ హైదరాబాద్లో చక్రం తిప్పిన ఆ నేతను హస్తం గూటికి చేర్చితే ఇప్పటికే పార్టీలో చేరినటువంటి సీనియర్ నేత దానం నాగేందర్తో కలిసి వారిద్దరూ కలిసి పనిచేస్తే గ్రేటర్ పీఠంపై కాంగ్రెస్ జెండా ఎగరవేయచ్చు అనేది రేవంత్ రెడ్డి వ్యూహం. ఈ కారణంగానే మంత్రివర్గ విస్తరణ కూడా ఆలస్యం అవుతుందన్నటువంటి చర్చ ప్రస్తుతం కాంగ్రెస్ వర్గాల్లో సాగుతుంది. రెండు మంత్రి పదవులు గ్రేటర్ పరిధిలో ఇటీవల పార్టీలో చేరిన దానం నాగేందర్కి ఇవ్వడం, తాజాగా పార్టీలో చేరిన చేరబోతున్నటువంటి మాజీ మంత్రికి అప్పగించాలన్నటువంటి యోచనలో రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఆ మాజీ మంత్రితో కలిసి టీడీపీ సహచరుడిగా కూడా ఇద్దరు, అంటే రేవంత్ రెడ్డి ఆ మాజీ మంత్రి కూడా టీడీపీలో కలిసి పనిచేసినటువంటి పరిస్థితిలో ఈ ఆపరేషన్ ఆకర్ష్ ఈజీగా వర్కౌట్ అవుతుందన్నటువంటి సమాచారం ఉంది. మరో విషయం ఏంటంటే ఆ మాజీ మంత్రి సామాజిక వర్గం నుండి కాంగ్రెస్లో ఎవరూ గెలవకపో గెలవకపోవడం అనేది కూడా ఒక విశేషంగా చెప్పుకోవాలి. హైదరాబాద్ లాంటి చోట్ల ఆ సామాజిక వర్గాన్ని కా మంత్రివర్గంలో లేకుండా ఉండడం అనేది కూడా కాంగ్రెస్కి ఒక మైనస్గా చూస్తున్నారు. ఈ ఈ సమీకరణల రీత్యా ఆ కీలక మాజీ మంత్రిని పార్టీలోకి రప్పించే యోచనలో రేవంత్ రెడ్డి పావులు ఇప్పటికే కదిపారు. దాన్ని అమలు చేసే పరిస్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఢిల్లీ నుండి ఆయన ఇక్కడికి రాగానే, ప్రస్తుతం ఢిల్లీలో రేవంత్ రెడ్డి రాగానే ఆ కార్యక్రమాన్ని కొనసాగించేలాగా ప్లాన్ చేసుకున్నారు. ఇటీవలే దానం నాగేందర్ కూడా ఐదుగురు ఎమ్మెల్యేలు తప్ప బీఆర్ఎస్లో ఎవరూ మిగలరన్న హాట్ కామెంట్స్ చేయడం వెనుక కూడా ఉన్న కారణం అదే అన్నట్టు తెలుస్తుంది. గత బీఆర్ఎస్ హయాంలో రెండుసార్లు మంత్రిగా పనిచేసిన కీలక నేతను చేర్చుకుంటే గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ బలం బాగా పెరుగుతుందన్నటువంటి అంచనాకు వచ్చే సీఎం ఆ మాజీ మంత్రితో ఈ సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్ గెలవాలన్నటువంటి కాంగ్రెస్కు కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే దక్కినటువంటి పరిస్థితి. ఆ యొక్క చింత హైకమాండ్కి ఉంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ద్వారా తన సత్తా ఏంటో చూపించుకునే అవకాశం మరొకసారి రేవంత్ రెడ్డికి వస్తున్నటువంటి ఆలోచనతో ఈ ఈ యొక్క కీలక మాజీ మంత్రిని తీసుకొని రావడం ద్వారా ఆపరేషన్ ఆకర్ష్ గ్రేటర్ హైదరాబాద్లో చేపట్టడం ద్వారా రానున్న ఎన్నికలకు ఒక రోడ్ మ్యాప్ వేసుకుంటున్నట్లు మనకు తెలుస్తుంది. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని వార్తా విశ్లేషణలతో, మంచి కథనాలతో మీ ముందుకు వస్తుంది ABP Desam. Thank you.